స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిది నుంచి పది వరకు జరిగిన రాష్ట్ర స్థాయి అండర్ నైన్టీన్ స్విమ్మింగ్ పోటీలలో నెల్లూరు స్టౌన్హౌస్పేట నారాయణ జూనియర్ కళాశాలకు చెందిన విద్యార్థి నారపరెడ్డి గణేష్ బంగారు పతకాలు సాధించారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విద్యార్థి గణేష్ ను అభినందించారు. మంగళవారం నగరంలోని స్థానిక స్టౌన్హౌస్పేట నారాయణ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో D G M Madhusudan Reddy, core dean Srinivasulu, principal Sudhakar, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని గణేష్కు పతకాలను బహూకరించి పుష్పగుచ్చాలతో అభినందనలు తెలియజేశారు. అనంతరం డీజీఎం మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సూచనల మేరకు దిశ పేరుతో విద్యార్థులకు చదువుతో పాటు వివిధ రకాల క్రీడా పోటీలు, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు, అలాగే యోగా వంటి వాటిల్లో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామన్నారు. ఇటీవల రాష్ట్ర స్థాయిలో జరిగిన స్విమ్మింగ్ పోటీల్లోకి నారాయణ జూనియర్ కళాశాల స్టౌన్హౌస్పేట బ్రాంచ్కి చెందిన విద్యార్థి గణేష్ యాభై మీటర్లు, వంద మీటర్లు, రెండు వందల మీటర్ల స్విమ్మింగ్ పోటీలలో పాల్గొని విజేతగా నిలిచి గోల్డ్ మెడల్ సాధించడం జరిగిందన్నారు.
రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మన నారాయణ జూనియర్ కాలేజ్ స్టౌన్స్పేట బ్రాంచ్ విద్యార్థి నారపరెడ్డి గణేష్ అండర్ నైన్టీన్ స్విమ్మింగ్ పోటీల్లో ఈ నెల విశాఖపట్నంలో ఎనిమిది నుంచి పది పదో తేదీ దాకా జరగడం జరిగింది. దాంట్లో రాష్ట్ర స్థాయిలో ఈ విద్యార్థికి యాభై మీటర్ల గోల్డ్ మెడల్, వంద మీటర్ల gold medal, two hundred మీటర్ల గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. నారాయణ జూనియర్ కాలేజ్ స్టౌన్స్పేట నారపరెడ్డి గణేష్ సీనియర్ విద్యార్థి అబ్బాయి. ఈ అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా క్రీడల్లో ఆసక్తి ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి ఈ నెల ఆ పథకాలు సాధించడం జరిగింది. అట్లాగే నారాయణ కాలేజీలో చదువుతో పాటు మానసిక ఉల్లాసం కోసం ఇట్లా క్రీడలు, యోగా డెవలప్మెంట్ క్లాసెస్ జరిపించడం జరుగుతుంది. మా కాలేజీలో టైం టేబుల్లో ఫిక్స్ చేసాం. ఈ యోగా కార్యక్రమానికి కానీ ఈ స్ట్రెస్ స్ట్రెయిన్ అవి లేకుండా దిశ ప్రోగ్రామ్ అని ఒకటి అది ప్రతి సంవత్సరం పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఉండదు. కాలేజీ ఎన్ని రోజులు జరుగుతుందో అన్ని రోజులు కూడా వీక్లీలో వన్స్ దాని టైం టేబుల్ ప్రత్యేకంగా వేయడం జరిగింది. అందుకని చదువుతో పాటు నారాయణ క్రీడల్లో కానీ చదువులో కానీ నెంబర్ వన్ స్థానంలో మన స్టౌన్స్పేట బ్రాంచి నిలవడం జరిగింది. దీని అంతటికి కారణమైన ఆ విద్యార్థికి అభినందనలు తెలుపుతున్నాం. అట్లాగే వాళ్ళ పేద తల్లిదండ్రులకి, మా అధ్యాపకులకి అధ్యాపకులకి అధ్యాపకేతర సిబ్బందికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే మాకు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటూ మా ప్రోత్సాహం ఇస్తూ మా general manager, Narayana group general manager Vijayabhaskar Reddy గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ అబ్బాయి నేషనల్ ఈ నెలాఖరులో జరిగే నేషనల్ స్విమ్మింగ్ పోటీలు కూడా ఎంపిక కావడం జరిగింది. అట్లాగే ఢిల్లీలో ఈ పోటీలు జరుగుతాయి. అట్లాగే అక్కడ కూడా గోల్డ్ మెడల్ సంపాదించి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన నెల్లూరికి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.